ప్రచారానికి వస్తే కూడా తరిమి కొట్టండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉంటాం. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. క్రిమినల్ చర్యలు, రికవరీస్ అవసరమైతే ఎక్కడైనా జరిగితే కూడా అవి కూడా చేస్తారు. మద్యం కుంభకోణాలు పెద్ద లెవెల్లో చేశారంటే యథా రాజా తదా ప్రజ అని రాష్ట్రంలో మద్యం కుంభకోణాలు చేసి జైలు పాలైనారు, దోషులు దొరికినారు, వీడియోల్లో కట్టలు కట్టలు డబ్బులు దొరికినాయి. ఇక్కడ కూడా అటువంటి ఏదన్నా ఉంటే కూడా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది, దాంట్లో అనుమానం ఏముంటుంది? ప్రజలకు అర్థం కావాలి కదా ఇటువంటి వ్యక్తులుగా మేము ఓటేసిందని.
ఆరోపణలు చేశారు.
సీనియర్లు లేరు, తోలు తొక్క లేదు. ఒకటే పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఒకటే నాయకత్వం. ఇక్కడ ఎమ్మెల్యే రెడ్డప్ప గారి కుటుంబం మాత్రమే నాయకత్వం, ఇది తెలుగుదేశం పార్టీ అంతే. సీనియర్లు లేదు, తోలు తొక్క లేదు. ఖచ్చితంగా వాళ్ళు అడిగినట్టు మంచి బుద్ధే ప్రసాదించుకుంటాం తప్పకుండా. అన్ని తప్పు చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరి మీద విచారణ జరుగుతుంది. తప్పు చేసిన దోషులు చట్టానికి ఏం అతీతులు కాదు. ఎవడైనా తప్పు తప్పే, ఎవడైనా చట్టం ముందు సమానం అనుభవించాల్సిందే, దాంట్లో ఏం రాజీ ఉండదు. తెలుగుదేశం ప్రభుత్వంలో శాంతి భద్రతల విషయంలో కానీ, తప్పు చేసిన వాళ్ళ విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు ఉపేక్షించరనే విషయం ఇట్లా తప్పు చేసిన వాళ్ళకి తెలియాలంటే ఆ శిక్ష అనుభవిస్తారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో అదేవిధంగా అనుబంధ కమిటీలన్నీ ఏర్పాటు చేసుకుంటారు, డివిజన్ కమిటీస్ అన్నీ ఏర్పాటు చేసుకుంటారు. పూర్తి స్థాయిలో టౌన్ కమిటీ ఇంకా రాబోయే రోజుల్లో పూర్తి బాధ్యతతో తెలుగుదేశం పార్టీని కానీ ప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు ముందుకు తీసుకుపోయేదానికి పూర్తిగా వాళ్ళు తీసుకుపోయి ముందుకు పోతారని తెలియజేస్తూ ఉంటాను. నా దగ్గరికి కూడా 12 సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షుడిని, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా నా దగ్గరికి చాలామంది వస్తుంటారు. అట్లా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ నేను ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలను కాదని ఎక్కడ పడితే అక్కడ పని చేయను. పార్టీకి ఒక డిసిప్లిన్ ఉంటుంది, ఒక క్రమశిక్షణ ఉంటుంది. ఉన్న విషయాలు ఏదన్నా ఉంటే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు, ఆ పైన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఉంటారు. వాళ్ళ వరకు పోతే వాళ్ళు సమస్యలు పరిష్కరిస్తారు. కానీ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎమ్మెల్యేలు ఫైనల్. అది జిల్లా అధికారులకు కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఎక్కడా కూడా ఇంకొకరు జోక్యం ఉండదు. కలవచ్చు, ఎవరైనా పోయి విజ్ఞప్తులు ఇవ్వచ్చు, కలవచ్చు. నిర్ణయం తీసుకునే అధికారం స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఇన్ఛార్జీలకే ఉంటుంది. ఎమ్మెల్యే లేని చోట ఇన్ఛార్జీలకే ఉంటుంది.